హాయ్ అండి, welcome to Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మనకు డైలీ రొటీన్గా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ చెప్తానండి. టిప్ నెంబర్ 1, ఇలా మనం ఒక జర్నీ చేస్తూ ఉంటాం కదండి. జర్నీ చేసేటప్పుడు ఇలాగ మనం సోప్ మొత్తం తీసుకెళ్ళలేం కదా, అందుకు ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని సోప్ని ఇలా కట్ చేసేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని తర్వాత వీటిని ఇలా ఏదైనా కవర్లో కానీ లేదంటే ఏదైనా బాక్స్లో కానీ చిన్న బాక్స్లో పెట్టేసుకొని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటే మనకు అవసరమైనప్పుడల్లా ఒక అందులో నుండి ఒక పీస్ తీసేసుకొని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇలాగ ఒక పీస్ అవసరం ఉన్నప్పుడు ఇలాగ ఒక పీస్ తీసుకొని వాష్ చేసుకోవచ్చండి. ఈ ఐడియా చాలా ఉపయోగపడుతుందండి జర్నీ చేసే వాళ్ళకి. టిప్ నెంబర్ 2, ఇలాగా వెల్లుల్లిపాయలను తొందరగా మనము కొన్ని ఉన్నప్పుడు మిక్సీ పట్టలేం కదా, అందుకోసము ఇలా పీలర్ను తీసుకొని ఇలా తురిమే దానితోని ఇలా తురిమేస్తే ఒక పేపర్ తొడిగించేసేసి దానికి ఇలా తురిమేస్తే చూడండి చక్కగా మనకు పేస్ట్ వచ్చేస్తుంది. ఇది మనము కర్రీస్లలో యూస్ చేసేసుకోవచ్చు. చూడండి చాలా బాగా వస్తుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. చక్కగా పేస్ట్ లాగా వస్తుంది. ఇలాగే అల్లంను కూడా ఇలాగే తురుముకోవచ్చండి. టిప్ నెంబర్ 3, ఇలా మనం చేతికి కాంచు గాజులు వేసుకున్నప్పుడు తీయడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, పగిలిపోతాయి అన్నది. అలాంటప్పుడు ఇలాగా ఏదైనా ఒక కవర్ వేసేసుకోండి. ఇలా కవర్ వేసుకున్న తర్వాత అందులో నుండి గాజులన్నింటిలో నుండి ఇలాగా బయటికి తీసుకురావాలి. ఈ కవర్ని మొత్తం బయటికి గాజు లోపల నుండి బయటికి తీసుకురావాలి. ఇలా తీసిన తర్వాత ఇలా మెల్లిగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఆపోజిట్ వైపు కింది వైపు లాగండి. చూడండి ఈజీగా వచ్చేస్తుందండి. ఎంత చిన్న సైజు గాజు వేసుకున్నా కానీ ఈజీగా నొప్పి లేవకుండా చూడండి ఈజీగా వచ్చేస్తుంది. ఏమాత్రం పగలకుండా కూడా వస్తాయండి ఈజీగా. చూడండి ఏ ఒక్క గాజు కూడా పగలలేదు నా చేతికి. చూడండి చేతి కూడా నొప్పి కూడా ఈజీగా వచ్చేస్తాయి. ట్రై చేసి చూడండి ఒకసారి. టిప్ నెంబర్ 4, ఇలా మనం కుంకుమ పెట్టుకునేటప్పుడు ఎక్కువ జర్నీస్ చేసేటప్పుడు కానీ ఎక్కువసేపు నుదుటిపైన ఉండాలి అని అంటే ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఏదైనా బేబీ క్రీమ్ కానీ లోషన్ ఏదైనా తీసేసుకొని ఇలా నుదుటికి పెట్టేసుకోండి. నేను చేతికి చూపిస్తున్నాను చూడండి, చక్కగా అతుక్కుపోతుంది, అస్సలు జరగదు. చూడండి నేను జరిపినా కానీ జరగట్లేదు. అలా స్టిక్ అయిపోతుందండి, ఊడిపోకుండా ఉంటుంది. టిప్ నెంబర్ 5, ఇలా పిల్లలకి షూస్ కట్టేటప్పుడు చాలామంది ముందరనే కట్టేస్తుంటారు కదా లేసెస్ని. ఇలా కొంచెం షూ వెనకాల చిన్న ఇట్లా హోల్ లాగా ఉంటుందండి. అలా అందులో దూర్చేసి ముడి వేసేస్తే షూస్ అనేవి జారకుండా ఉంటాయి. అవి పిల్లలు ఊరికే ఆడకుండా కూడా ఉంటుంది. వాళ్ళకి నడిచేటప్పుడు కానీ షూస్ నుండి కాళ్ళు బయటికి రాకుండా చక్కగా ఉంటుందండి, ఊడిపోవు. పిల్లలకి కూడా కంఫర్ట్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 6, మనం మార్కెట్కి వెళ్ళి ఇలా మిరపకాయలు తీసుకొని వచ్చినప్పుడు తొందరగా పాడైపోతాయి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అని అనుకుంటే చూడండి, ఇలాగా ఈ కాడలని తుంచేసి ఇలా తుంచేయాలండి. చూడండి, ఈ మనం ఫస్ట్ పాడవడానికి కారణము ఈ కాడ నుంచే పాడైపోతాయండి మిరపకాయలు. ఇలాగా అన్నింటినీ ఇలా తొడిమెలు తీసేసుకొని చక్కగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇలాగ అన్నింటినీ కాడలు తీసేసుకున్న తర్వాత ఇలా ఏదైనా ఒక బాక్స్ తీసుకొని ఏదైనా టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ అందులో వేసి మనం వీటన్నింటినీ ఇందులో వేసేసి స్టోర్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అసలు పాడవకుండా ఎక్కువ రోజులు మనకు వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 7, ఇలాంటి పాలిథిన్ కవర్స్ని ఇలాగే పెట్టేస్తే చూడడానికి కూడా నీట్గా ఉండదు కదా. వీటిని చిన్నగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే మనకు అవసరమైనప్పుడల్లాగా యూస్ చేసేయచ్చండి కిచెన్లో. చూడండి, ఇలాగా ఫోల్డ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేసేసి చిన్న ఫోల్డ్గా చేసేసుకోండి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్స్ ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసి మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. కిచెన్లో ఎప్పుడైనా ఉపయోగపడినప్పుడు ఇలాగ దూర్చేసిన తర్వాత అన్నింటినీ మీ దగ్గర ఎన్ని ఉన్నాయో అన్నింటినీ అలాగా చేసేసుకొని ఇలా ఏదైనా ఒక డబ్బాలో పెట్టేసుకొని అవసరం ఉన్నప్పుడల్లా ఒక్కోదాన్ని తీసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. టిప్ నెంబర్ 8, స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా ఒక తావా పెట్టుకొని ఇలా సూజీ అండి, వర్షాకాలంలో పురుగులు పట్టేస్తుంది కదా, ఇలా పురుగులు పట్టకుండా ఉండడానికి చూడండి ఫ్యాన్ కొంచెం ఈ తవా కొంచెం వేడైన తర్వాత స్లిమ్లో పెట్టేసి ఇలా మనం సూచిని పెట్టేసి ఒక కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ వస్తుంది. టిప్ నెంబర్ 9, ఇలాగా పట్టు శారీస్కి కానీ నార్మల్ శారీస్కి కానీ మనము శారీ కట్టుకున్నప్పుడు పిన్ పెడతాం కదా, ఇలా పిన్ పెట్టినప్పుడు చినిగే ఛాన్సెస్ చాలా ఉంటాయండి. పిల్లలు గుంజితే కానీ ఇలా చినిగిపోతూ ఉంటాయి. తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఈ పిన్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కదండి. ఇలా వెళ్ళిపోయి చీరలు చినగడం లాంటివి అవుతాయి కదా. అందుకోసం నేను ఒక టిప్ చెప్తానండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలాగా మనము చీరకి కొంగు పెట్టుకునేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఏదైనా ఒక పేపర్ని తీసుకోండి, చిన్నగా ఇలాగా చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని దీనిని ఇలా డబల్గా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీనికి ముందుగా పిన్ గుచ్చేసి ఇలాగా తర్వాత శారీకి మీరు కొంగు పెట్టుకున్న దగ్గర ఇలాగా పెట్టేసుకోండి. అస్సలు ఇప్పుడు చినిగే ఛాన్సెసే ఉండదండి. చూడండి, ఇలా లాగినా కానీ బయటికి రాదు, అస్సలు మన చీరలు కూడా పాడవకుండా ఉంటాయి. ఇదే విధంగా పట్టు శారీస్కి కూడా మనం ఇలాగే పెట్టేసుకుంటే చాలా మన చీరలు చినగకుండా ఉంటాయండి. ఇలాంటి శారీస్కి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, చీరలు పాడవకుండా ఉంటాయండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.